ఇప్పుడు కమిషనర్ గారికి పోయి కంప్లైంట్ ఇచ్చినారు, మందు పెట్టి కార్పెట్ పెట్టి మాగిస్తున్నారని. పండ్లు కానీ ఇదే సపోటా కానీ మామిడి పండ్లు కానీ అలాంటివి ఏం లేదు. ఇక్కడ గవర్నమెంట్ ఏదో ఇచ్చింది మాకు, అదే వాడి మేము మాగిస్తున్నాము. ఇంకొకటి ఏమంటే ఏరే వాళ్ళు ఏదో బై బై ఛాన్స్ ఏదో ఏమో చేస్తున్నారో మాకు తెలీదు. అదే మీరు చూస్తే కానీ ఒకటే ఉండాల, ఇది గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి మేము వాడుతున్నాము, మా ఇంట్లో ఏమో తయారు చేసింది కాదు ఇది. దీనివల్ల పండ్లు చెడిపోదని బాగా సేఫ్టీ ఉండాలని గవర్నమెంట్ తయారు చేసింది, మేము చేస్తున్నాము. కార్పెట్ బంద్ చేసి కనీసం ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయింది, మూడు రెండు మూడు సంవత్సరం అయిపోయింది కార్పెట్ బంద్ చేసినాము. అందరూ ఎవరు వాడడం లేదు. ఇంకోటి మీరు పోయి చెప్పినారు, సంతోషం, అందరూ ఆరోగ్యం బాగుండాల, ప్రతి మంచి ప్రాణం అంటే అంత గౌరవమే అది. ఇప్పుడు కొంతమంది హోటల్స్ హోటల్ వాళ్ళు కానీ టీ పొడి వాడుతున్నారు, మొత్తం అది విషం వాడినట్లు వాడుతున్నారు. అది కనుక కొద్దిగా చూసుకోండి. తర్వాత మటన్ ఇరవై రోజులు, ముప్పై రోజులు, పది రోజులు వారం పెట్టి అట్లే కొన్ని హోటల్స్ అట్లే ఇస్తున్నారు. అది కూడా కొద్దిగా దాని మీద దృష్టి పెట్టండి. మీరు పోయి చూస్తే ఆరోగ్యం అంటే అన్ని తినేదాంట్లో అన్నిట్లో ఉండాల. ఇప్పుడు ఫ్రూట్స్ కన్నా హోటల్స్లో టీ పొడి టీ ఎక్కువ వాడుతున్నారు జనాలు, అది తీసుకుంటే కూడా ప్రాణాలు ఇదే కదా, ప్రాణానికి నష్టమే కదా. మేమైతే ఇది గవర్నమెంట్ ఇచ్చింది వాడుతున్నాము. దీని మీద ఏమైనా మీరు వాడకూడదు అంటే మీరు చూపించింది మేము వాడతాం, దానికి ఏం లేదు. మున్సిపాలిటీ వాళ్ళు కానీ గవర్నమెంట్ ఏది చూపిస్తే అది వాడతాం. ఇది మున్సిపాలిటీ బాగా చూసుకోండి కావాలండి.
మీ పేరు?
నా పేరు జిఎండి మొహమ్మద్ రఫీక్. నేను కమిషన్ ఏజెంటు, రిటైల్ రెండు చేస్తాను. నేను ఫ్రూట్ మర్చెంట్,
ఫ్రూట్ మర్చెంట్. ఏ ఏరియా?
M M road.
Right.
గుర్లో.